హాయ్ అండి, welcome back to our channel me Suji vlogs.
హాయ్ ఫ్రెండ్స్,
అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం.
మేమైతే బాగున్నాం, మీరు ఎలా? చాలా రోజుల తర్వాత
మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాము మా యూట్యూబ్ నుంచి
బిగ్ బాస్ రివ్యూతో, అది కూడా చాలా మంది వ్యూవర్స్ కోరుకోవడం వలన, మా ఫ్యాన్స్
ఎస్. ఏంటి మీరు యూట్యూబ్ చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు, మీ వీడియోలు మాకు కావాలని చాలా మంది.
మా ఫ్యాన్స్ మా ఇద్దరు రివ్యూస్ని కోరుకోవడం వలన, సిచ్యువేషన్ కూడా డిమాండ్ చేయడం వలన మేము చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు మేము బయటకు వచ్చామన్నమాట.
సో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్
ఈరోజు ఎందుకు మేము రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది అంటే, అంటే ఇప్పుడు దాకా బిగ్ బాస్ రివ్యూస్ ఇద్దాము అని కూడా ఏమనుకోలేదు. అలాగే యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోస్ కూడా పెట్టడం చాలా తగ్గించేసాం కదా, అది తర్వాత పెడదాంలే, కొన్ని సిచ్యువేషన్స్ వలన ఆగుతున్నాము.
వస్తాయి వస్తాయి ముందు ముందు
ఇంకా కొంచెం కొన్ని డేస్ టైం తీసుకొని చేద్దాం అనుకున్నాం. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది కాబట్టి Finalga మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చేసాము. సో ఈ రోజు మన బిగ్ బాస్ రివ్యూ గురించి మాట్లాడదాము. రివ్యూ కూడా కాదు, జస్ట్ మా ఒపీనియన్స్ షేర్ చేద్దామని. చాలా మంది అడుగుతున్నారు, మా ఒపీనియన్స్ చాలా నచ్చినాయి అంట అందరికి. ఆ ఒపీనియన్స్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అండ్
అంటే చేయకుండా ఉండలేకపోతున్నాం అనమాట.
అంటే వాళ్ళు అడిగిన విధానం అలా ఉంది, మమ్మల్ని చాలా ఇదిగా అడుగుతున్నారు, అందుకని మేము చేయాల్సి వస్తుంది అనమాట ఇప్పుడు. సో ఈ రోజు Bigg Boss review or opinion ఏదన్నా అనుకోండి, దాని గురించి చెప్దామని అయితే వచ్చేసాము. మెయిన్ మేము రియాక్ట్ అవ్వడానికి కారణం ఏంటి అంటే శ్రీజ
సోషల్ సోషల్ మీడియాలో బాగా బాగా వైరల్ అవుతుందన్నమాట శ్రీజ ఎలిమినేషన్. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడదాం.
శ్రీజ ఎలిమినేషన్ అంటే మాకు అసలు నచ్చలేదండి. అసలు స్టార్టింగ్ నుంచి ఫాలో అవుతున్నాం, బట్ శ్రీజ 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 ఇప్పుడు ఎలిమినేషన్కి వచ్చింది అనేసరికి ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయింది. బయట అదేంటి buzz, big buzz
big buzz వచ్చిందా? బిగ్ బాస్ బజ్ అది.
అంతే, బిగ్ బాస్ బజ్లో కూడా వచ్చింది. అవి ఆల్రెడీ బయట అనౌన్స్మెంట్ జరిగినాయి, అందుకని మేము రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది అనమాట. బట్
అసలు తనైతే ఇప్పుడు ఎలిమినేట్ అయ్యే క్యాండిడేటే కాదు.
అయ్యే క్యాండిడేటే కాదు,
ఇంకా ఆడని వాళ్ళు చాలా మందే ఉన్నారు. అయినా
ఖాళీగా కూర్చున్నోళ్ళు, వేరే వాళ్ళతో సోది కబుర్లు చెప్పుకునే వాళ్ళు ఎంతో మంది ఉండగా చక్కగా గేమ్ ఆడి
అయినా అసలు ఇప్పుడు కామనర్స్ అన్నారు, కామనర్స్ తీసుకొని వరుసగా కామనర్స్నే టార్గెట్ చేసినట్టయితే ఉంది. ఇంకెందుకు తీసుకోవడం కామనర్స్ని?
సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అన్నారు.
కామనర్స్
మరి కామనర్స్కి ఇంక వాల్యూ ఎక్కడుంది? వరుస పెట్టి వాళ్ళే అవుతున్నారు.
వరుసగా ముగ్గురు వెళ్ళిపోయారు. ఇప్పుడు శ్రీజ ఫోర్త్ వన్.
సెలబ్రిటీస్లో ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, బయటకు రావాల్సిన క్యాండిడేట్స్ చాలా మంది ఉన్నారు కామనర్స్ కన్నా. బట్ కామనర్స్నే కావాలని టార్గెటెడ్గా ఎలిమినేట్ చేస్తూ వస్తున్నారని మా అభిప్రాయం. బట్ నిన్నైతే
శ్రీజ ఎలిమినేషన్ అయితే అన్ఫెయిర్ చెప్తున్నాం కదా. అసలు శ్రీజ అయితే మళ్ళీ రావాలి, కమ్బ్యాక్ ఇవ్వాలి, పాయింట్స్ కూడా కరెక్ట్గా పెట్టుద్ది.
ఎందుకంటే గేమ్స్ బాగా ఆడుతుంది, తను మాట్లాడే విధానం బాగుంది, ఎవరు రిలేషన్ కూడా చక్కగా ఎంతవరకు మెయింటైన్ చేయాలో అంతవరకే.
కొంచెం అంతవరకే
ఇప్పుడు మనం ఎలా ఉంటాం బయట ఫ్రెండ్స్ తోటి అలా అంతవరకు అనేది కామనర్స్ అని చూపించింది.
ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తుంది.
సో అలాంటి వాళ్ళైతే ఉండాలి అనిపిస్తుంది.
నాకైతే నచ్చింది.
కానీ వేరే వాళ్ళతో ఉండి సోది కబుర్లు చెప్తూ ఎంతసేపు నా రిలేషన్ నాది అని ఉండేవాళ్ళు, రీతు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆ రీతుని ఎందుకు ఉంచుతున్నారో కూడా అర్థం కావట్లా. అలాంటివి కావాలంటే జనాలకి అవి కాదు కదా కావాల్సింది, ఆడుతున్నారా లేదా, జెన్యున్గా ఉన్నారా లేదా, ఇవి మనం చూడాల్సిన పాయింట్స్. అసలు ఆ రీతుని ఎందుకు ఉంచుతున్నారో అర్థం కావట్లేదు.
ఎలాగైనా ఉన్న ఇప్పుడు ఓట్ల ప్రకారం వెళ్దాం అన్నప్పుడు ఓట్స్ ప్రకారం వెళ్ళాలి. ఏ రకంగా శ్రీజకు ఓట్స్ తగ్గినాయి? బిగ్ బాస్ వాళ్ళు కావాలని టార్గెట్ చేసి శ్రీజని ఎలిమినేట్ చేయడం తప్పించి అక్కడ
ఆడియన్స్ ఆడియన్స్ అంటారు. ఇప్పుడు దాకా బిగ్ బాస్ లో ఇన్ని జరిగిన సీజన్స్ అన్నిట్లో ఆడియన్సే మెయిన్ రోల్ అన్నారు, మెయిన్ రోల్.
ఆడియన్స్ ప్రిఫరెన్స్ ఎక్కువ అన్నారు.
బట్ ఇప్పుడు ఆడియన్స్ ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు అంటే వీళ్ళ
వాళ్ళు వేసిన ఓట్లన్నీ ఇంకా వేస్ట్ అని అర్థం.
చూసేవాళ్ళు పిచ్చోళ్ళ చెప్పండి మీరే, అవునా కాదా? చూసేవాళ్ళు అయితే పిచ్చోళ్ళ అనిపిస్తుంది.
ఇప్పుడు ఆడియన్స్ వాళ్ళ వాళ్ళ ఇప్పుడు ఉన్న క్యాండిడేట్స్లో వాళ్ళకి నచ్చిన క్యాండిడేట్స్ని వాళ్ళు టైం స్పెండ్ చేసి ఓట్లు వేసుకుంటున్నారు. వాళ్ళని కాపాడుకోవడం కోసం, వాళ్ళ గేమ్ నచ్చో లేదంటే వాళ్ళు ఆడే విధానం నచ్చో, వాళ్ళు అక్కడ ఉండే బిహేవియర్ నచ్చో వాళ్ళు టైం అంటూ స్పెండ్ చేసి ఒక ఓటు అనేది వేసుకుంటున్నారు. ఇప్పుడు
ఎవరిని వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వాళ్ళు సేవ్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు ఓట్లు అంత కష్టపడి వేసినప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన వాల్యూ ఇవ్వాలిగా. ఇప్పుడు వాళ్ళని ఏదో ఈకలో ఓకని తీసేసినట్టు వాళ్ళ ఓట్స్ వేస్తే నెక్స్ట్ ఇంకా వేసిన యూజే ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఎలిమినేట్ ఎందుకు జరిగింది, మన ఆడియన్స్ ప్రకారం జరిగిందా, అది కూడా ఒక పాయింట్ ఉంది. ఇప్పుడు అది కూడా నిన్న నాగార్జున సార్ అనౌన్స్ చేశారు కదా, ఫైర్ స్టోమ్ ఫైర్ స్టోమ్ అంట ఒకటి అనౌన్స్ చేశారు. అంటే ఇది రణరంగం అంటున్నారు కాబట్టి ఏదో ఒకటి జరగచ్చు, ఎప్పుడు వింత వింత అంటే కొత్త కొత్తవి జరుగుతాయని చెప్పి చెప్తున్నారు కాబట్టి ఓకే, అదంతా కరెక్టే కాదంటలేదు. కాకపోతే వర్తబుల్ క్యాండిడేట్స్ని ఎందుకు తీయాలి? అది కూడా ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తున్నాయి ఈ రోజు. ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వలన శ్రీజ వెళ్ళిపోవడం.
అయినా వాళ్ళ ద్వారా శ్రీజని ఎలిమినేట్ చేయడం ఏంటి అసలు? అది ఎక్కడన్నా ఉందా ఇప్పటి వరకు జరిగిన బిగ్ బాస్ సీజన్లో?
శ్రీజ అంటే భయపడుతున్నారా? భయపడి
నిన్న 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 నాగార్జున సార్ ఏమన్నారు? శ్రీ ఆ భరణి భరణి గారు ఏమన్నారు?
అందరికి చోట్లు పట్టిస్తుందని చెప్పారు శ్రీజ
శ్రీజ చాలా టాక్టివ్, చాలా తెలివిగలది, తను ఉంటే గనక మిగతా వాళ్ళు గెలవలే గెలవలేరేమని ముందు తను తీసేసాను అన్నారు.
అన్నారు.
అక్కడే అర్థమవుతుంది. అలాంటప్పుడు ఎలా తీస్తారు?
అప్పటికి నాగార్జున సార్ రెండు మూడు సార్లు అన్నారు నువ్వంటే వణుకుతున్నారు అని చెప్పి.
ఆ
తన్ని ఎలా తీశారు, ఏ బేసిస్ మీద తీశారో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయమనండి, మాకు తెలియాలి కదా మేము కూడా.
ఈ అసలు కామనర్స్ ను టార్గెట్ చేసినట్టే ఉంది తప్పించి, మొన్న డిమాన్ పవన్ రీతు ఆడిన దాంట్లో ఎవరిది మిస్టేక్ ఉంది చెప్పు అసలు?
రీతు
రీతు ఉంటే డిమాన్ ఎందుకు తిట్టారు నాగార్జున గారు?
మరి రీతు సెలబ్రిటీ కదా అందుకని.
పోనీ పోనీ ఆ! పోనీ అంటే మరీ ఒకసారి అంటే పోనీ అనుకో, ప్రతిసారి ఇంకా వీళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళని వదిలేసి, వాళ్ళు ఏ తప్పు చేసినా ఊరినే ఒక మాట అని వదిలేస్తున్నారు.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, కామన్ కామనర్స్నే ఎలిమినేట్ చేయాల్సిన పని ఏంటి?
కామనర్స్ మాత్రం చెయ్యకపోయినా
అందరూ వైల్డ్ కార్డ్స్ వచ్చారు కదా, తనుజని తీయచ్చుగా.
హ్మ్. అదే కదా!
ఆ తనుజని తీయలేరా?
తనుజని తీసే దమ్ము ధైర్యం ఎవరికి లేదనమాట.
దమ్ము లేదా? అంటే తనుజని తీయమని మేము అంటల్లా. ఇప్పుడు వీళ్ళిద్దరిలో కంపేర్ చేస్తే అలా తీయచ్చుగా మరి, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన వాళ్ళైనా.
ఎగ్జాంపుల్, ఎగ్జాంపుల్. అసలు అది కరెక్ట్ కాదు.
ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉందని చెప్పి తను తీరా? అంటే తిను పాపం వెనకాల ఎవరు సపోర్ట్ లేదని చెప్పి తిను తీసేస్తారా?
హ్మ్. ఆ ఇప్పుడు ఆ వర్తబుల్ ఆడుతది. ఆడట్లేదు అనుకోండి, మనమే అసలు పోన్లే తను ఆడట్లేదు కదా, ఎలిమినేషన్ జరిగినా కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదులే అని మనమే అనుకుంటాం.
అసలు మేము రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు.
కానీ ఇప్పుడు ఇన్స్టా మొత్తం
ఇప్పుడైతే మేము బాగా సపోర్ట్ చేసేదైతే శ్రీజకి, కళ్యాణ్కి.
కళ్యాణ్కి
ఆ కళ్యాణ్ గేమ్ అయితే మూడు వారాల నుంచి అసలు ఎక్కడికో వెళ్ళిపోయింది.
చాలా ఇంప్రూవ్ అయ్యాడు. పైగా చాలా ఏమంటారు అంటే జెన్యున్గా ఉంటున్నాడు కళ్యాణ్.
మెచ్యూర్.
ఎక్కడ అబద్ధాలు చెప్పడం కానీ, వెనక్కి వెళ్ళి మాట్లాడడం కానీ అలా ఏమీ లేదు.
ఇప్పుడు దాకా అయితే చూడలేదు.
చూస్తున్నాం కదా, కళ్యాణ్ ఆట అయితే నచ్చింది.
ఇప్పుడు శ్రీజ శ్రీజని ఎలిమినేట్ చేస్తారు, పాపం తను డల్ అయిపోతాడు. సరే తను డల్ అవుతారు లేదు, ఇదంతా
ఇప్పుడు ఒకళ్ళ గురించి ఒకళ్ళు వచ్చింది కాదులే కానీ శ్రీజ ఎలిమినేషన్ అయితే మాత్రం అది కరెక్ట్ అయితే కాదు.
అన్ఫెయిర్ అన్ఫెయిర్ ఎలిమినేషన్ అని ఎంతమంది అనుకుంటున్నారో అంత కామెంట్ బాక్స్ చెప్పండి.
ఇది ఇది చెప్పండి అయితే.
అలాగే
కానీ ఇది రీఎంట్రీ అయితే ఉండాలని అనుకుంటున్నాం. మరి శ్రీజాది అయితే కన్ఫర్మ్గా
ఉంటదని అంటున్నారు, ఎంతవరకు అది నిజమైద్ది అనేది తెలీదు. ఇప్పుడు సంజనకి ఛాన్స్ ఇచ్చారు, మరి తనకి ఇవ్వాలి కదా.
అదే కదా.
సంజన సెలబ్రిటీ కాబట్టి ఛాన్స్ ఇస్తారా?
ఆ తన తన్ని ఎలిమినేషన్ దాకా తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి తీసుకురావడం.
తనకి వెనకాల సపోర్ట్ ఉంది.
తన అంత ఇప్పుడు ఆడుతుంది, కానీ శ్రీజ కూడా బాగా ఆడుతుంది కదా, సంజన కన్నా బాగానే ఆడుతుంది మరి.
సంజన కన్నా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఎఫర్ట్స్ ఇస్తుంది, ఇవ్వాలి కదా మరి, ఇది ఒక పాయింటే కదా.
ఆ మరి సంజనకి ఛాన్స్ ఇచ్చినప్పుడు శ్రీజకు కూడా ఇవ్వాలి కదా మరి. రీఎంట్రీ కానీ సీక్రెట్ రూమ్ కానీ అట్లాంటి ఏమన్నా
ఇప్పుడు సీక్రెట్ రూమ్ అసలు లేదంట, అది తీసేయండి. రీఎంట్రీకి ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు కాబట్టి శ్రీజ మాత్రం రీఎంట్రీ రావాల్సిందే. అది ఎంతమంది అనుకుంటున్నారని చెప్పండి.
దానికోసం కొంచెం అందరూ ఫైట్ చేస్తే బాగుంటుంది. రివ్యూవర్స్ కానీ ఎవరో ఒకళ్ళు.
మా ఒపీనియన్తో మీరందరూ ఏకీభవిస్తున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేసేయండి.
మాకైతే చాలా బాధగా ఉంది తెలిసిన దగ్గర నుంచి. అదేంటి శ్రీజ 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 అసలు తనకు అసలు తను అసలు ఎలిమినేట్ అసలు ఆ బాటంలోనే లేదు, ఓట్లతో మంచిగానే ఉంది.
అందుకే ఇప్పుడు ఫస్ట్ ఫైవ్ పొజిషన్స్ లో ఉంది చక్కగా.
ఆ అట్లాంటిది తను ఎలా ఎలిమినేట్ జరిగింది అనేది అయితే అసలు షాకింగ్ అనమాట. చేద్దాం చేద్దాం అని ఇంకా చేయాల్సి వచ్చిందనమాట.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాం బిగ్ బాస్ రివ్యూస్ కానీ మా ఒపీనియన్స్ కానీ ఫస్ట్ నుంచి ఇద్దాం అనుకుంటున్నాం. అందరూ అడుగుతున్నారులే సరే ఇద్దాం ఇద్దాం అనుకుంటున్నాం, కానీ అసలు మాకు టైం కుదరట్లే. ముందు చెప్పాలంటే మేము బిజీ పర్సన్స్ అయిపోయాం, సీఎం కన్నా బిజీ అయిపోయాం, అందుకని అసలు టైం కుదరట్లేదు. సో ఇప్పుడు మాత్రం టైం కుదుర్చుకొని చాలా మంది అడుగుతున్నారు కాబట్టి రియాక్ట్ అవ్వాల్సిన సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి
పైగా సిచ్యువేషన్ సిచ్యువేషన్ కూడా డిమాండ్ చేసింది కాబట్టి మాకు కూడా అది అన్ఫెయిర్ అనిపించింది కాబట్టి మాట్లాడాలని టైం కుదుర్చుకొని మేమిద్దరం ఇలా మాట్లాడడం జరుగుతుంది అనమాట.
వచ్చేసాం. మీతో కూడా చెప్పాలనిపించింది.
సో ఈ రోజు మా ఒపీనియన్స్ అయితే ఇవి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది మాతో చెప్పండి.
ఏమో వాళ్ళు వైల్డ్ కార్డ్ అసలు ఏమి రీజన్ చెప్పి శ్రీజాన్ తీస్తున్నారో చూద్దాం. ఇవాళ ఈవినింగ్ ఉంటదిగా ఎపిసోడ్, చూసి నెక్స్ట్ చెప్దాం అనమాట.
ఏం రిజల్ట్స్ లాస్ట్ లో లీస్ట్ లో ఉన్నది Flora and Ritu. Already eviction అని కూడా వచ్చేసింది. రెండు ఎలిమినేషన్స్ జరగాలి అన్నారు.
ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఫ్లోరాని తీసుంటారు.
జరగాలన్నప్పుడు తను తీసేయచ్చు కదా, ఆల్రెడీ తీసేశారు తన్ని.
అయితే ఫ్లోరాని తీసి రీతు నుంచి ఉంటారు. ఇంకొక ఎలిమినేషన్ ఏమో వైల్డ్ కార్డ్స్ ద్వారా తీయించారనమాట.
ఆ సరే రీతుని తీసేసి సెకండ్ ఎలిమినేషన్ అప్పుడు శ్రీజన్ కూడా తీయాలి కదా. ముగ్గురు తీయమనండి, అప్పుడు మేము ఒప్పుకుంటాము. ఎందుకంటే రీతు అసలు
అదే కదా. పోనీ అలా కాదు, ఆరుగురు వచ్చారు కదా, ఆరుగురిని బయటికి పంపించేయండి. అది అది బెస్ట్ కదా మరి.
అది కరెక్ట్. అంతే.
ఒక్కొక్కళ్ళు ఒకళ్ళ పేరు చెప్పుకొని పంపించుకుంటే అయిపోద్ది.
మరి అది
అంతా కాదు, అంతా వీళ్ళ బిగ్ బాస్ ఇష్టమే అన్నట్టు వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళని కా ఉంచుకొని వాళ్ళకి ఇంకా వీళ్ళు కామనర్స్, వీళ్ళకి పెద్ద వెనక ఇన్ఫ్లుయెన్స్ లేదు, లేరు, బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి పంపించేద్దాం అనుకుంటే ఇంకా ఇంకా బిగ్ బాస్ ఎందుకు, ఓట్స్ ఎందుకు, ఓటర్స్ ఎందుకు?
జనాలు కూడా ఎవరు చూడరు, వీళ్ళు ఉంటేనే చూస్తారు. బిగ్ బాస్ ఎందుకు, ఓట్స్ ఎందుకు, మనం చూడాల్సిన పని ఏంటి అసలు?
అదే కదా. ఇలాగే జరుగుతూ ఉంటే నెక్స్ట్ సీజన్స్ ఎవరు చూడరు.
అసలు మామూలుగానే ఈ సీజన్ అంతా వర్తబుల్ గా లేదు, నచ్చట్లేదు అంటే జనాలు బట్టి అయినా కానీ, అంటే వాళ్ళు వచ్చిన సెలబ్రిటీస్ అవ్వచ్చు, కామనర్స్ అవ్వచ్చు, ఎవరైనా కానీ అసలు చూడాలని ఇంట్రెస్టే లేదు.
అదే కదా, ఏదో కొంచెం వాళ్ళెవ్వరూ పెద్ద చూస్ అంటే నోన్ పర్సన్స్ ఎవరు కాదు. అయినా సరే కొంచెం కామనర్స్ వీళ్ళు వాళ్ళ టాలెంట్తో కొంచెం
ఎక్కువ ఇప్పుడు ఎందుకు చూస్తున్నామంటే ఎక్కువ గేమ్స్ పెడుతున్నారు కదా, సుత్తి లేకుండా, దాని వల్ల చూడాల్సి వస్తుంది.
వాటిలో కొంచెం
ఆ గేమ్స్ బాగుంటున్నాయని చూస్తున్నాం.
అది కూడా వాటిలో కొంచెం ప్రూవ్ చేసుకుంటున్నారు కదా కామనర్స్. ఇప్పుడు కళ్యాణ్ కానీ, శ్రీజ కానీ, డెమాన్ కానీ వీళ్ళందరూ కొంచెం ప్రూవ్ చేసుకోబట్టే వాళ్ళు మన జనాలకి కొంచెం ఎక్కారనమాట.
డెమాన్ ఆ పేర్లు కూడా కొంచెం రిజిస్టర్ అయినాయి.
రిజిస్టర్ అయినవి వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నారు, ఎంతో కొంత జెన్యున్గా ఉంటున్నారు, ఆడుతున్నారు, బాగానే ఉంది. కానీ అట్లాంటి సిచ్యువేషన్లో అది తీయడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీరే ఆలోచించండి.
ఇంకా ఇప్పుడు దాకా జరిగినవన్నీ చెప్పుకుంటూ రావాలంటే చాలా ఉన్నాయి. ఈ వీడియో కూడా చాలా లెంగ్త్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి జస్ట్ నిన్నటి ఎపిసోడ్లో మాకు అనిపించి ఈరోజు శ్రీజాన్ తీసేస్తున్నారు అని తెలిసింది కాబట్టి మేము రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు అవన్నీ మేము చెప్పలేము. అందులో మన దివ్య కూడా వచ్చింది. ఆ దివ్య వచ్చాక కూడా అసలు బిగ్ బాస్ అనేది కొంచెం చెత్తగా అయిందని నా ఫీలింగ్, నా opinion.
Only my feeling, my opinion, opinion
Only my feeling, my feeling, my opinion అనమాట. దివ్య వచ్చాక కూడా ఏం బాగాలేదు. ఆ భరణి భరణి గారు ఏంటో అలా తయారు, ఆ తనుజ ఏంటో.
and my ఈ ఇప్పుడు ఇక నుంచి ఉంటుందిలే ఈ రిలేషన్స్ ఇవేమి ఉండవు.
ఎందుకంటే నిన్న స్ట్రాంగ్ గా నాగార్జున సార్ వార్నింగ్ ఇచ్చారుగా భరణి గారికి, బంధాల మీద వెళ్తూ నువ్వు కిందకి వెళ్ళిపోయావని చెప్పి ఆల్రెడీ అక్కడ ఆడియన్స్ లో కూడా చెప్పారు చాలా మంది.
ఇచ్చారు పైగా నిన్న
సో తను ఇంప్రూవ్ చేసుకుంటారేమో చూడాలి బంధాల దగ్గర. అలాగే డెమన్ పవన్ రీతు గురించి కూడా చెప్పారు కదా, అసలు రీతు గేమ్ వరస్ట్ గేమ్ వల్లనే అందరు స్పాయిల్ అయ్యారని కూడా చెప్పారు.
అసలు రీతు రీతు వల్లనే డెమోన్ లీస్ట్కి వచ్చాడు, లేకపోతే అతని గ్రాఫ్ అలా ఉండేదన్నమాట.
రీతు అవును, తను
అతను స్ట్రెంగ్త్కి కానీ తన గేమ్ తీరుకు కానీ అతను బాగానే ఉండేది మరి.
నాకు అదే చెప్దాం అనుకున్నాను.
సో ఇదండి మా యొక్క ఒపీనియన్ మీతో షేర్ చేసుకున్నాం.
అదండి ఈరోజు మా ఒపీనియన్స్ మీతో షేర్ చేసుకున్నాం. చాలా మంది అడిగిన వాళ్ళు మా రివ్యూస్ని ఇప్పుడు చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని మేము కూడా అనుకుంటున్నాం అనమాట. సో ఇదండి ఈరోజు బ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటే నచ్చితే కనుక please like, share and subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని ముందుకు ఫార్వర్డ్ చేస్తూ అందరికీ నా లింక్ని ఫార్వర్డ్ చేయండి. Bye bye everyone.
Bye bye.